గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కు రాబోతున్నారు లండన్ నుంచి ఆంధ్రప్రదేశ్ కు ఈ సాయంత్రమే చేరుకోబోతున్నట్టుగా సమాచారం వస్తుంది ముఖ్యంగా వైఎస్ జగన్ ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత కొన్ని ముఖ్యమైన విషయాల మీద దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టే అంశాలకు సంబంధించి ఒకటి కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఫలితాలు విడుదలయ్యే కౌంటింగ్ రోజుకు సంబంధించి ఏ విధంగా వ్యవహరించాలి ఆల్రెడీ సజ్జన్ రామకృష్ణారెడ్డి కొన్ని సూచనలు అయితే చేశారు ఎక్కడ ఎవరు ఎలా వ్యవహరించాలన్న విషయానికి సంబంధించి కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు దీని మీద ఫోకస్ చేసి అందుబాటులో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైన నాయకులతో కౌంటింగ్ ప్రక్రియకి సంబంధించి ఆయన కొన్ని సూచనలు చేసే అవకాశం కనిపిస్తుంది ఇక రెండోది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి వ్యవహారాలకు సంబంధించి అవకతవకలకు సంబంధించి ఫైల్ ఏవైతే ఉన్నాయో డేటా ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కనిపించకుండా చేసే ఆలోచనలో వైసీపీ ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది సో ప్రతిపక్ష పార్టీలు దీన్ని కూడా ప్రధానంగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది దీని మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది మరొక వైపు ఫలితాలు మనకి వ్యతిరేకంగా వస్తూ ఉంటే కనుక ఏం చేయాలి ఈ విషయానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది సో ఇక్కడ లండన్ నుంచి గనవరం ఎయిర్పోర్ట్కు చేరుకున్న తర్వాత సో కొన్ని గంటల వ్యవధిలోనే ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయబోతున్నట్టుగా సమాచారం వస్తుంది ఈ మీటింగ్లో సో కొంత రహస్యంగా కొన్ని విషయాలు చర్చించి డేషన్స్ తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది ప్రస్తుతం ఇదే చర్చ జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో ఇదే విషయానికి సంబంధించి కొంత మనం లోతుగా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ లెటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు హేస్ కార్తీక్ ఈ సాయంత్రమే జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వస్తూ ఉన్నారు రావటం రావడంతోనే ఒక కీలక సమావేశం నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది ఈ సమావేశం ఇది ఇప్పటి వరకు నేను చెప్పినట్టుగా సో ఇదే జరిగే అవకాశం కనిపిస్తుందా నిజంగా ఇలాంటి వ్యవహారాలు జరిగితే కనుక ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యే అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా కౌంటింగ్ రోజు కావచ్చు ఫలితాలు రిలీజ్ అయ్యే రోజు కావచ్చు ఆ తర్వాత ఏంటి ఎట్లా ఉండబోతుంది సిచ్యువేషన్ ఎస్ ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పారో అది జరగడానికి అవకాశం ఉంది ఎందుకంటే ప్రతి వార్తకి ఒక నేపథ్యం ఉంది మీరేం ఊరికే చెప్పింది కాదు అది ప్రతి వార్తకి ఒక నేపథ్యం ఉంది దానికి ఉదాహరణ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వస్తున్నారు వచ్చిన తర్వాత ఏం చేస్తారు ఆయన స్ట్రాటజీ ఎలా ఉంటుంది ఎన్నికల కౌంటింగ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది ఇంకా కేవలం మూడు రోజులు మాత్రమే మిగిలిపోయింది అది కూడా ఆయన సీఎం కుర్చీలో తిరిగి మళ్ళీ కూర్చునే అవకాశం ఉందా లేదా అనేటువంటిది ఆయన భవిష్యత్తు రాజకీయ భవిష్యత్ ఏ రకంగా ఉండబోతుందని తీర్చబోయేటువంటి రోజు అతి కొద్ది రోజుల్లోనే ఉంది కాబట్టి రాబోయే కనుమాన స్ట్రాటజీ ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది అందరిలో ఆసక్తి నెలకొంది ఇప్పుడు లండన్ పోయే ముందు ఆయన చెప్పింది ఏంటి నూట యాభై ఒక్క సీటు ఇరవై రెండు పార్లమెంట్ సీటు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చాయి ఈసారి అంతకంటే ఎక్కువ వస్తాయని చెప్పాడు వస్తూ వస్తూ ఏం చేస్తున్నాడు ఓ ట్వీట్ పెట్టాడు మనం అలా గెలవబోతున్నామని చెప్పేసి ఇప్పుడు గెలవగలుగుతున్నాం అంటే వైసీపీ అభిమానులు ఉత్సాహాన్ని అయితే నింపుతున్నారు కానీ కానీ ఎక్కడో తెలియని నిరాశ అమ్మ వాళ్ళు అంటే వాళ్ళ పేసుల్లో కావచ్చు వాళ్ళ భావోద్వేగాల్లో కావచ్చు వాళ్ళ మాటల్లో కావచ్చు ఎక్కడో ఆశ లేదు ఇంకా ఇంకా అధికారం పోతుంది మన చేతుల్లో నుంచి అనేది ఒకటి కనపడుతూ ఉంది దానికి కారణాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను సజ్జయ రామకృష్ణారెడ్డి గారు నెనగా మొన్న వాళ్ళ కార్యకర్తల కౌంటింగ్ ఏజెంట్ల సమావేశంలో ఉండే ఉండేవాళ్ళు రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు అయితే కౌంటింగ్ ఏజెంట్గా కూర్చోవద్దు అడ్డంగా వాదించే వాళ్ళు టీడీపీ జనసేనను తోసుకు కలిగినటువంటి వాళ్ళే కూర్చోండి అని చెప్పి చెప్పడంలో అర్థం ఏంటి వాళ్ళు ఓడిపోతున్నారని అర్థం అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదంటారు ఓకే ఇంకోటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చేసేది ఏంటి అంటే ఒక మూడు బలమైన అనుమానాలు మీరు దేవనిస్తారు మొదటిది ఏంటి ఎన్నికల కౌంటింగ్ రోజు ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్లానింగ్ ఏ రకంగా ఉంటుంది ఇన్సాయుత వాతావరణాన్ని ఘర్షణ పూరిత వాతావరణాన్ని నెలకొల్పడానికి అవకాశం ఉంది జూన్ పూర్తను వాళ్ళు ఓడిపోయే సమయంలో కౌంటింగ్ డిస్టర్బ్ చేయడం కోసం మే పదమూడున పోలింగ్ని డిస్టర్బ్ చేయడం కోసం ఏ రకమైన ప్రయత్నాన్ని వైసీపీ చేసిందో అలానే జూన్ ఫోర్త్ రోజు కౌంటింగ్ని డిస్టర్బ్ చేయడానికి కూడా చేయగలనని ప్రయత్నాలు చేయటం అనేటువంటిది వైసీపీ ప్లానికి అర్థమవుతుంది దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ చేయొచ్చు అని అర్థమవుతుంది ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే నేను చెప్పాను సజ్జర్ రామకృష్ణారెడ్డి కామెంట్స్ వారు గుర్తు చేశాను సజ్జర్ రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు తెలియకుండా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా కామెంట్ చేసే అవకాశమే లేదు ఇప్పటికే సజ్జరామకృష్ణారెడ్డి మీద కేసు నమోదైంది ఆయన అరెస్ట్ కూడా జరిగిద్దని ప్రచారం జరుగుతుంది మరి జరిగిద్దా తెలియదు కానీ కానీ ఆ జగన్మోహన్ రెడ్డి తెలిసే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే కామెంట్ చేసి ఉంటాడు ఆయన అంతే కదా మించి ఆయన ఆయన సొంత సొంత పార్టీ కాదు కదా కాబట్టి సజ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో తారీఖున ఎలాంటి కార్యక్రమాలు వైసీపీ చేయాలనే దానికి ఒక ప్లానింగ్ రచించే అవకాశం ఉంది ఒకటో తారీఖు ముఖ్యంగా ఇది కూడా పెద్ద ఎత్తున తారీఖు సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అవుతాయి ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా కూటమి వైపు ఉండే అవకాశం ఉందని చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ నేపథ్యంలో వేలైనంత వరకు ఎగ్జిట్ పోల్స్ మనం కొనేద్దాం మనకు అనుకూలంగా ఉంచుకుందాం ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని చెప్పి సో పెద్ద ఎత్తున ఈ వార్త బయటకు రావాలంటే వాళ్ళు మనం కొనేయాలని ఒక ఆలోచన వైసీపీలో కనిపిస్తుందంట నిజమేనా మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అయ్యవనీ నథింగ్ అని ఏముందా ఒకటి తారీఖు అన్ని ఎగ్జిట్ పోల్స్ వైసీపీ గెలుస్తుంది చెప్పుకోమనండి నూట యాభై ఒకటి పైన వస్తాయని చెప్పుకోమనండి ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు వస్తాయని చెప్పుకోమనండి ఏమవుతుంది చెప్పండి ఆ జగన్మోహన్ రెడ్డి ఆ ప్లానింగ్ చేస్తే దాంట్లో వచ్చే ఆనందం ఒక రెండు మూడు రోజులు ఆనందపడారేమో నాలుగో తారీఖు అయితే ఎగ్జా ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కదా ఎగ్జిట్ పోల్స్కి ఎగ్జిట్ పోల్స్కి పెద్ద తేడా ఉంటే ఆనంద పట్టడానికి కొంచెం టైం అయినా ఉంటుంది టైం లేదు కదా ఎట్టాకు రెండు మూడు రోజుల సమయం ఉంది అంటే పెద్ద సరే ఆయన ఆనందం ఆయన మన్ని ఇది అంటే ఏముంది కానీ సరే అది పెద్ద విషయం అని నేను అనుకున్నాను అది పక్కన పెట్టేద్దాం ఆయనకుండే సర్వీస్ సంస్థలు ఆయనకుంటే వీళ్ళకుండే సర్వే సంస్థలు వీళ్ళకుంటే ఎవరు సర్వే సంస్థలు ఏ రకంగా ఇచ్చినా నాలుగో తారీఖు ప్రజలు ఇచ్చే తీర్పు అవన్నీ పక్కకు పోతాయి ప్రజల తీర్పే ఫైనల్గా ఉంటుంది నాలుగో తారీఖు ఆ రిజల్ట్ ఉంది దానికి మరికొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది సరే అది పక్కన పెట్టేస్తే రెండో పని ఏం చేయొచ్చు అంటే మీరు అన్నిటిందా పైల్స్ మిస్సింగ్ చేసుకోవచ్చు ఎందుకు ఆయనకు అర్థమైపోయింది అధికారం పోతుందన్న విషయం అర్థమైపోయింది ఇప్పుడు కూడా లండన్ ఎందుకు పోయాడు అని కాడికి వస్తే ఆయన చెప్పుకున్న కారణం నా కూతురు చుట్టాన్ని కూతురు అక్కడ చదువుకుంటున్నారు చూడటానికి పోవాలని చెప్పి చెప్పుకున్నాడు సమ్మర్ వెకేషన్ అని చెప్పుకున్నాడు వాస్తవానికి కూతురు ఎక్కడున్నారు పోలింగ్ రోజు మనం చూసాం కదా ఓటింగ్ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారన్న విషయం మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలంతా చూశారు కదా అంటే ఇక్కడ ఉన్న కూతురు కోసం ఆయన లండన్ పోవడం ఏంటి కాదు లండన్ వేరే పని మీద పోయారు అది అంటే డబ్బులు పట్టుకుని పోయారు డబ్బులు జాగ్రత్త పరచుకోవడానికి పోయారు ఒక దీవిలో దాచుకోవడానికి పోయారు లేదంటే స్విట్జర్లాండ్కి పోయి స్విష్ బ్యాంకులో వేసుకోవడానికి పోయారు ఎందుకంటే ఆయన లండన్ మాత్రమే పోలా స్విట్జర్లాండ్ కూడా పోయారు కాబట్టి విశ్వంకులు వేసుకోవడానికి పోయారు ఇలా అనేక రకాల అనుమానాలు ఉన్నాయి సో కాబట్టి ఒకటి డబ్బులు జాగ్రత్త పరచుకోవడం రెండు తన మీద చంద్రబాబు నాయుడు కేసులు పెడతారన్న విషయం నాకు అర్థమైపోయింది ఎందుకంటే చంద్రబాబు నాయుడు అమెరికా నుంచి రాగానే ఫస్ట్ ఏర్పాటు చేసిన భేటీ సీక్రెట్ భేటీ ఎవరితోటి ముగ్గురు ఐఎఎస్లు ముగ్గురు ఐపీఎస్లు ముగ్గురు సీనియర్ జర్నలిస్టులతో కూడినట్టు ఒక స్పెషల్ టీమ్ ఏదైతే చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసుకున్నాడో ఆ స్పెషల్ టీంతో భేటీ అయ్యాడు ఒక రిపోర్ట్ను కూడా కేంద్రాన్ని పంపిస్తా ఉన్నాడు కాబట్టి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం కేసులు పెట్టినా పెట్టబైనా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో కేసులు పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి తెలంగాణలో ఎలాగైతే ఫైల్స్ మిస్సింగ్ జరిగాయి ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ఫైల్స్ మిస్సింగ్ జరగడానికి అవకాశం ఉంది అనేది ఒక అనుమానం ఏర్పడుతుంది దానికి ఉదాహరణ కూడా మీకు చెప్పే బాధ్యత చేస్తా చంద్రబాబు నాయుడు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు ఉంటే ఆ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ మనం తగలబెడుతూ దొరికిపోయిన విషయం టీడీపీ కార్యకర్తలు పట్టుకుని గోల చేసిన విషయం మనం చూసాం ఏదో చిత్తి పేపర్లు తగలబెట్టాం జిరాక్స్ పేపర్లు తగలబెట్టం ఏదో కారణాలు చెప్పుకునే ప్రయత్నం చేశారు కానీ ఒక క్లియర్గా అది స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు మీద ఆ రోజు కష్టాదింతో పెట్టిన కేసులు సంబంధించిన ఫైల్స్ తగలబెట్టారు అన్నది ఆ రోజు చాలామంది ఆరోపించినా వినిపించిన మాట సో జగన్మోహన్ రెడ్డి ఫైల్స్ మిస్సింగ్ చేసే అవకాశం ఉంది ఖచ్చితంగా తనకి ఇబ్బంది కలిగేటువంటి అంటే ఇంకా అక్రమ కేసులు చాలానే పెట్టారు కదా పదుల సంఖ్యలో కేసులు కొత్త కేసులు నమోదు చేసే పరిస్థితి కూడా ఉంది సో ఆ కేసులు అన్ని కూడా పూర్తిగా అక్రమం అని కొత్తగా వచ్చే ప్రభుత్వానికి తెలిసిపోతుంది అది కూడా నిశ్చయి ఆలోచనలో ఉండొచ్చా అదే ఎస్ ఏం తీసుకున్న డెక్షన్కి సంబంధించినటువంటి ఫైల్స్ అలాగే చంద్రబాబు నాయుడుకి సంబంధించి పెట్టుబడిన కేసుల యొక్క ఫైల్స్ అవన్నీ ఖచ్చితంగా మిస్సింగ్ చేసే అవకాశం ఉంది ఇంకోటి ఏంటంటే సీవై సిఎస్ జవహర్ రెడ్డి ఆయన చేతిలో మనసు అనేటువంటి ఆరోపణ రాజకీయాలు ఎలాగ ఉంది కాబట్టి ఆయనకు ఆయన పెట్టుకున్న సిఎస్ఈ కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉంది ఇంకా మూడో పని ఏం చేస్తాడు మూడో పని ఏం చేస్తాడు కేంద్రం పెద్దలతో లాబింగ్ నడుపుకునే ప్రయత్నం చేస్తాడు ఒకనాడు బీజేపీ పెద్దలతో జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ రకమైన మళ్ళీ ఎందుకంటే కేంద్రంలో సీబీఐ ఎంక్వైరీ ఆల్రెడీ అతని మీద యాభై వేల కోట్ల పైగా ముప్పై రెండు ఛార్జ్ షీట్లో కూడినటువంటి కేసు ఆల్రెడీ రెండు వేల పదకొండు నుంచి పెండింగ్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్ బెయిల్ మీద ఉన్నారు గతంలో జైలు కూడా బాయిచ్చారు మళ్ళా కేసులో బెయిల్ క్యాన్సిల్ అయితే జైలు పోవాల్సిన పరిస్థితుంది ఆల్రెడీ రఘురాం కృష్ణరాజు గారు ఈయన బెయిల్ క్యాన్సిల్ చేయండి తన కేసుని ఈ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేయండి అనేటువంటి పిటిషన్ కూడా వేసి ఉన్నారు ఆ పిటిషన్ ఓకే అయినా సీబీఐ దూకుడు పెంచిన బెయిల్ క్యాన్సిల్ అయినా కేసు వేగవంతమైన కేసులో పది శుక్రవారం పది జై కోటి ఇవ్వాల్సి వచ్చిన ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరమైన రాజకీయ వాతావరణం కాబట్టి ఖచ్చితంగా దానికోసం ఢిల్లీ పెద్దలతో లాబింగ్ నడుపుకుని పనిచేస్తాడు ఆ పాత కేసులే కాకుండా కొత్త కేసులు ఏది ఏపీ మద్యం స్కామ్ కానీ ఏపీ మద్యం స్కామ్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని ఇచ్చిన కేసు అని ఒక రాజకీయ వినికిడి కూడా మనకు కనబడుతూ ఉంది దీని మీద కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్న మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కూడా కామెంట్ చేస్తున్నాడు కాబట్టి దాని మీద సీబీఐ ఎంక్వైరీ వేయొచ్చు అని తెలుస్తూ ఉంది అది కాక వివేకానంద రెడ్డి గారు అత్య కేసు దాంట్లో అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయ్యి ముందస్తు బెయిల్ ఉన్నాడు ప్రజెంట్ ఆ ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అయ్యి పోతే తర్వాత జరిగే విచారణలో జగన్మోహన్ రెడ్డి గారి వరకు భారతి గారి వరకు ఆ విషయం వస్తే వాళ్ళకి రాజకీయ ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఏదేమన్నా ఢిల్లీ పెద్దలతో లాబింగ్ ఒకటి అంటే అంటే ఎట్లా ఉండే అవకాశం ఉంది ముఖ్యంగా ఒకటో తారీఖు చివరి విడత పోలింగ్ తేదీ అది ఒకటో తారీఖు సాయంత్రానికి ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేస్తాయి నాలుగో తారీఖు ఒరిజినల్ రిజల్ట్స్ రాబోతున్నాయి అంటే ఈ లోపు ఏమన్నా నేరుగా వెళ్ళి కలిసే ప్రయత్నం చేయొచ్చా లాబింగ్ చేసుకోవచ్చా లేకపోతే ఎవరన్నా మధ్యవర్తి ద్వారా రాయబారం నడిపే అవకాశం ఏమన్నా ఉండొచ్చా నేను మేవాండి అని చెప్పుకునే ప్రయత్నం మధ్యవర్తి ద్వారా నడిపే అవకాశం ఉండొచ్చా ఏం జరగచ్చు ఖచ్చితంగా మధ్యవర్తుల ద్వారా నడుపుతారు ఎందుకంటే డైరెక్ట్గా అపాయింట్మెంట్ ఈరోజు అమిత్ షా మోడీ ఇవ్వరు ఎందుకంటే గతంలో యొక్క రాజకీయ వాతావరణం లేదు కదా గతంలో చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో లేదు కాబట్టి జగన్తో ఇండైరెక్ట్ డైరెక్ట్ కొనసాగించారు కానీ ఇప్పుడు చంద్రనాయుడు ఎన్డీఏలో ఉన్నాడు ఒకేపు చంద్రబాబు నాయుడుతో డైరెక్ట్గా పొత్తులో ఉన్నటువంటి ఎన్డీఏ పెద్దలు ఒకేపు చంద్రబాబు నాయుడు జనసేన పవన్ కళ్యాణ్తో పొత్తులో ఉండి ఇంకోపు జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు వాళ్ళు ఇవ్వరు కూడా ఇప్పుడు ఎందుకంటే రేపు అధికారం వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ప్రధానిగా మోడీ గారు ఉండి అఫీషర్గా అపాయింట్మెంట్ ఇవ్వటం వేరు ఈ రోజు ఎన్నికలతో కౌంటింగ్ ముందు అపార్ట్మెంట్ ఇవ్వటం అనేది ఉండదు కాకపోతే మధ్యవర్తులు ఉంటారు ఇప్పుడు బీజేపీలో కూడా జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు ఎగ్జాంపుల్ సోమవీర్ రాజు విష్ణువర్ధన్ రెడ్డి తర్వాత సో జీవీఎల్ నరసింహరావు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళకి కూటంతో ఉండటం బీజేపీ ఉంటే ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే ఇష్టం కాబట్టి జగన్ అనుకూల బీజేపీ వర్గాలకు బీజేపీలో సో ఆ వ్యక్తుల ద్వారా మధ్యవర్తితో నడిపించే అవకాశం ఉంది అట్టాగో జీవీఎల్ నడిచిన వాళ్ళ మనిషి కాబట్టి జీవీఎల్ గారి ద్వారా ఖచ్చితంగా మోడీ గారితో మరోసారి లాబింగ్ కోసం తన ప్రయత్నం తను చేసే ప్రయత్నం అవకాశం ఉంది అవసరమైతే విజయసారై ఢిల్లీ పంపించేసి లాబింగ్ కోసం అన్ని ప్రయత్నాలు చేయవచ్చు ఓకే ఇంకొకటి ఏపీకి వచ్చిన తరువాత కౌంటింగ్ రోజు ఫలితాలు వెలువడే రోజు ఏమన్నా హింసకు ప్రేరేపించవచ్చా పెద్ద ఎత్తున చర్చ ఉంది ఎందుకంటే పోలింగ్ రోజు చేశారు తర్వాత రోజులు కూడా కంటిన్యూ అయ్యాయి ఇప్పుడు ఈ కీలకమైనటువంటి రోజులో ఏమన్నా అసహనానికి గురై విధంగా దాడులు చేసే అవకాశం ఏమైనా ఉండే ఛాన్స్ ఉందా ఉంది అనేది వినపడుతుంది ఉంది అనడానికి ఉదాహరణ ఏంది సజ్జన్ రామకృష్ణారెడ్డి గారు చేసిన కామెంటు ఎందుకు మెత్తకోళ్ళొద్దు గట్టి వాళ్ళు ఉండండి టీడీపీ జనసేన అడ్డుకోండి రూల్స్ మాట్లాడుకు రూల్స్ ఆలోచించొద్దు మీరు గట్టిగా వెళ్ళిపోండి అనే సంకేతాలు కౌంటింగ్ ఏజెంట్కే సాక్షాత్తు సీఎం సలహాదారుగా పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జర్ రామకృష్ణారెడ్డి గారు ఇచ్చారు అంటే వాళ్ళ ఎందుకు ఏదైతే ఏం సంకేతాలు ఇస్తున్నారు ఏదైతే మే పదమూడు రోజులు పోలింగ్ని డిస్టర్బ్ చేయడానికి ఎలాంటి చర్యలకైతే వైసీపీ పాల్పడిందో ఖచ్చితంగా జూన్ ఫోర్త్ కౌంటింగ్ని డిస్టర్బ్ చేయడానికి అదే చర్యలకు పాల్పడే అవకాశం ఉంది ఎందుకు అని మనం కూడా నేను వ్యక్తం చేస్తున్నాం వినండి క్లియర్గా ఆ రోజు ఒకచోట కాదు అనుకోకుండా కాదు పన్నాడు జిల్లాలో జరిగింది తాడిపత్తూరులో జరిగింది హిందూపురంలో జరిగింది కడపలో జరిగింది చిత్తూరు చిత్తూరులో జరిగింది పోలింగ్ తర్వాత కూడా ఒక అభ్యర్థిని చంపే ప్రయత్నం చిత్తూరు జిల్లాలో ఒక టీడీపీ నిలబడ్డ అభ్యర్థి నాణ్యం చంపే ప్రయత్నం జరిగింది కదా సో ఇదంతా జరిగింది అంటేనే క్లియర్ కట్గా పైనుంచి ఆదేశాల మేరకు ఆ వైసీపీ అధిష్టాన పెద్దల ఆదేశాల మేరకే హింసాకాండ జరిగిందని నాకు అనుమానం బలమైన అనుమానం ఉంది దాని మీద సిటీ రిపోర్టు కూడా ఉంది ఆ సిటీ రిపోర్ట్ బయటికి రావాల్సి ఉంది సిటీ కేసులు నమోదు చేయాల్సి ఉంది సరే ఆ సిటీ రిపోర్ట్ పక్కన పెడితే ఏదైతే మే పదమూడు జరిగిందో అదే జూన్ పూర్తి జరగవచ్చు అంతకు మించి జరగవచ్చు ఎందుకంటే మొన్నటికి మొన్న వైసీపీ నాయకుడు ఇంటి గడ్డి బాంబులు నైట్ బాంబులు దొరికాయి పెట్రోల్ బాంబులు దొరికాయి కదా అంటేనే వాళ్ళు క్రియర్ కట్గా ప్లానింగ్ తోటి జూన్ పొరుతున్న ఆవేశాలు రెచ్చగొట్టడానికి కవ్వింపు చర్యలు పాల్పడటానికి కౌంటింగ్ అడ్డుకోవడానికి ప్రజల తీర్పును అపయాసం చేయడానికి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజల తీర్పుని తప్పుదారి పట్టించడానికి ఈవీఎంలు లెక్కించకుండా ఉండేదానికి చర్యలకు పాల్పడే అవకాశం ఉంది అనేటువంటిది మన క్లియర్గా అర్థమవుతున్న విషయం దానికి ఒట్టిగా ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం ఉద్దేశం కాదు నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను దానికి సామాన్యుని కొట్టిన ఎమ్మెల్యే నిదర్శనం తర్వాత ఈవీఎం పగలగొట్టిన ఎమ్మెల్యేని నిదర్శనం తర్వాత ఆ రోజు కత్తులతో స్పైర విహారం చేసిన వైసీపీ కార్యకర్తల నిదర్శనం ఆ రోజు రాళ్ళతో దాడి చేసినటువంటి వ్యక్తుల నిదర్శనం పల్నాడు జిల్లాలో పోలీసు రబ్బర్ బుల్లెట్ల కార్పుల వరకు సిచ్యువేషన్ తీసుకున్నటువంటి వ్యక్తుల నిదర్శనం ఇవన్నీ మే పదమూడున ఆంధ్రప్రదేశ్ ప్రజానికి అంతా చూసింది మళ్ళీ ఆ పరిధి పూర్తిని రాకుండా అని అంటారంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కేంద్ర బలగాలతోటి ఖచ్చితంగా కష్ట కేంద్ర బలతోటి మొత్తం వ్యవహారాన్ని చెక్కబెట్టి ఈ వ్యవహారాలు ప్రేమించిన సజ్జన రామకృష్ణారెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఖచ్చితమైనటువంటి నిబంధనని తీసుకొని పోలింగ్ని ప్రశాంత కౌంటింగ్ని ప్రశాంతంగా నిర్వహిస్తే తప్ప ప్రజల తీర్పు సరిగా వచ్చే అవకాశం లేదు అనేటువంటిది ఆంధ్ర ప్రజలు ఓటేసిన సామాన్యుడు కోరుకున్నమాట యా అది మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు రాబోతున్నారు కొద్ది గంటల్లోనే రావటం రావడంతోనే హుటాహుటిన ఒక కీలకమైనటువంటి సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది ముఖ్యంగా ఒకటో తారీఖు ఏదైతే ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అవుతాయో ఆ ఎగ్జిట్ ను కూడా తారుమారు చేసే ఆలోచన సో తాడేపల్లి ప్యాలెస్ చేయబోతున్నట్టుగా ఒక అనుమానం వ్యక్తమవుతుంది మరొకమైన ముఖ్యమైన విషయం కౌంటింగ్ రోజు కూడా అక్కడ కౌంటింగ్ రోజు ఒక గందరగోళం సృష్టించేందుకు పోలింగ్ రోజు ఎలాంటి హింస జరిగిందో అలాంటి హింసను ప్రేరేపించే విధంగా కొన్ని చర్యలకు పాల్పడొచ్చని ఇది కూడా ఒక అనుమానం వ్యక్తమవుతున్న నేపథ్యంలో సో పూర్తి స్థాయిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు చర్యలు తీసుకోవాలని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది దాంతోపాటు ఒకవేళ ఫలితాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వస్తూ ఉంటే కనుక డెఫినెట్గా ప్రభుత్వం చేసినటువంటి అవకతవకలు తప్పిదాలు ప్రతిపక్ష నాయకుల మీద చేసిన అక్రమ అరెస్టులు వీట అక్రమ కేసులకు సంబంధించి ఈ ఈ సమాచారం మొత్తం కనిపించకుండా పోవాలి ఫైల్స్ అన్నీ కూడా సో వచ్చే కొత్త ప్రభుత్వానికి అందకుండా చేయాలని ఒక ఆలోచన కూడా చేయబోతున్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది సో చూద్దాం నెక్స్ట్ నిజంగా ఇలాంటి పరిణామాలు జరిగితే దానికి కౌంటర్గా ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయని కూడా చూడాల్సిన అవసరం ఉంది